Hi friends, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మన ఛానల్లో చాలామంది కామెంట్స్లో సినర్జీ సీడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ అడిగారండి. సినర్జీ సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, మనకి ఎంత దిగుబడులు వస్తాయి ఏంటి అని చెప్పేసి కొంతమంది అడిగారు. అందు గురించి నేను వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అందరూ కూడా మ్యాక్సిమం చివరిదాకా చూస్తానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను ఆ సీడ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, దాంతోపాటు వాళ్ళ మనకి సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, వాళ్ళ మనకి బుకింగ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉందండి. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా నేను మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. మనకి సినర్జీ సీడ్స్ అయితే కనుక లాస్ట్ ఇయర్ అయితే మనకు మంచి దిగుబడులు వచ్చినాయండి. సుమారు మనకి నలభై ఐదు క్వింటాల దాకా కూడా దిగుబడులు తీసిన రైతులు ఉన్నారు. నేను వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. సినర్జీ సీడ్స్లో అయితే మనకి ఫైవ్ సిక్స్ రెండు వెరైటీస్ ఉన్నాయి. అందులో కనుక మనం చూసుకుంటే ఫైవ్ అయితే విల్టున్న ప్రాంతాల్లో కొంచెం ఫైవ్ కొంచెం అంత ఆశించినంత దిగుబడులు రాలేదు. సినర్జీ వాళ్ళది సిక్స్ అనే వెరైటీ ఉంది. సిక్స్ అయితే కనుక చాలా మంచి దిగుబడులు వస్తున్నాయండి. మనకి సినర్జీ సీడ్స్లో ఈ సిక్స్ అనే వెరైటీ అయితే మంచి దిగుబడులు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ సినర్జీ సీడ్స్లోనే పచ్చిమిర్చికి సంబంధించిన మిర్చి సీడ్స్ కూడా ఉన్నాయి. నేను వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. మీకు కనుక వాళ్ళ సీడ్స్ కనుక రిక్వైర్మెంట్ ఎవరికన్నా ఉంటే కనుక నేను వాళ్ళ నెంబర్స్ అనేవి లాస్ట్లో డిస్ప్లే చేస్తాను. లాస్ట్లో కానీ లేకపోతే మన డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తానండి. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏంటంటే మనకి కొరియర్ త్రూ కొరియర్ ద్వారా పంపిస్తామంటున్నారు. మనకి గుంటూరు గుంటూరు డిస్టిక్ ఆ ప్రాంతాల్లో అయితే కనుక సుబ్బారెడ్డి గారు అని ఉన్నారు. వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. లేదు మనకి ఆంధ్ర కానీ తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో రిమైనింగ్ ఏరియాస్లో మన తెలంగాణలో చూసుకుంటే ఖమ్మం, వరంగల్ నుంచి ఎక్కువ మంది అడుగుతున్నారు. వాళ్ళైతే కనుక నేను శివకుమార్ అనే ఉన్నారండి. ఆయన నెంబర్ మీకు ఆయన నెంబర్ కూడా మీకు లాస్ట్లో డిస్ప్లే చేస్తాను. మీరు ఏంటంటే వాళ్ళకి కాల్ చేస్తే మీ ఏరియాలో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ నెంబర్స్ అనేవి మీకు ఇస్తారు. లేదు అనుకుంటే కనుక వాళ్ళే మీకు సీడ్ అనేది ప్యాకింగ్ చేసి త్రూ కొరియర్ ద్వారా మీకు సప్లై చేస్తామని చెప్తున్నారు. సీడ్ ఎంత కాస్ట్ ఉంటుంది ఏంటనేది అంటే అది అనేది మాత్రం మీరు వాళ్ళతో ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడండి. ఎందుకనంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్ బట్టి మనకి వాళ్ళు ఛార్జెస్ కానీ అవన్నీ ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తాం కాల్ చేస్తున్నామని చెప్పండి. GLS Farming యూట్యూబ్ ఛానల్ నుంచి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఎందుకంటే సినర్జీ సీడ్స్ ఇవి లాస్ట్ ఇయర్ మంచి దిగుబడులు వచ్చినాయి కాబట్టి చాలామంది రైతులు వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేను కూడా పర్సనల్గా ఫీల్డ్ కూడా చూశాను, బాగుంది ఈల్డింగ్ అది. నలభై ఐదు క్వింటాలు దాకా దిగుబడులు తీసిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడడం కూడా జరిగిందండి. మీరు ఈ వీడియో దయచేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సీడ్ రిక్వైర్మెంట్ ఉన్న రైతులకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.
ఈ ఫైవ్ బ్యాగ్ में दो बैग आया इसको।
Synergy seeds synergy six variety,
और और एक भी केस दिखा देता हूँ, रास्ते पे है, अपन जाते समय में रोकेंगे।
village Mandapadu, Guntur district, Andhra Pradesh.
अरे अंदर आओ ना, इधर आओ ना,
ये मध्य प्रदेश से फार्मर्स आया।
इसमें बीच में से चलो ना, आपको नीचे तरफ माल कैसे है देखो एक बार, वो ऊपर का नहीं, नीचे का, नीचे का।